హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? వీడియోనైతే మంచి మాటతో మొదలు పెడదామండి. జీవితంలో ఎవరిని ఏది అడక్కు, అది సలహా అయినా లేకపోతే సహాయమైనా, ఏ పనైనా నీకు తే చేయడం తెలియకపోతే నీకు ఎలా వీలైతే అలా చేసుకో. ఒక్కసారి మనం చేశాక మనకి అనుభవం వస్తుంది, అప్పుడు మనకి ఎలా చేయాలో దాని దానికి అదే తెలుస్తుంది. అంతేగాని మనం ఒకరిని అడగడం అలవాటు అంటూ చేసుకుంటే జీవితాంతం అదే అలవాటు చేసుకోవాల్సి వస్తుందండి. చివరిగా చెప్పే మాట ఏంటంటే, మనం ఎవరిని ఏది అడగకూడదు, మనకి ఏ విధంగా వస్తే ఆ విధంగా చేసుకోవాలని నా ఉద్దేశం అండి. మనం ఒకరిని అడిగి చిన్నతనం కాకూడదు అని నా ఉద్దేశం. వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి, ప్లీజ్ అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరు గ్రాముల బంగారం అంటే ముప్పావు కాసు బంగారం. మనం ముప్పావు కాసు బంగారాన్ని యాభై నాలుగు రోజుల్లో కొనుక్కోవాలంటే మనం ఏ విధంగా సేవింగ్స్ అన్నవి చేసుకోవాలి? అంటే ఆరు గ్రాముల బంగారం యాభై నాలుగు రోజుల్లో కొనుక్కోవాలంటే ఏ విధంగా సేవింగ్స్ చేసుకోవాలి? మనం ఆరు గ్రాముల బంగారం కొనుక్కోవాలంటే మనకి ఇప్పుడు ఉన్న రేటు ప్రకారం ముప్పై తొమ్మిది వేలు అయితే అవుతుందండి. ఆ ముప్పై తొమ్మిది వేలు మనం ఏ విధంగా సేవ్ చేసుకోవాలి అన్నది చూద్దామండి. ఈ యాభై నాలుగు రోజుల్ని కూడా రెండు భాగాలుగా చేసుకుందామండి. ఇరవై ఏడు రోజులు ఒక భాగం, ఇంకొక ఇరవై ఏడు రోజులు ఒక భాగంగా చేసుకుందాము. ఇరవై ఏడు రోజులు ఏ విధంగా అయితే మనం పొదుపు చేసుకున్నామో తర్వాత ఇరవై ఏడు రోజులు కూడా మనం అదే విధంగా అయితే పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. అది ఏ విధంగా చేసుకోవాలి అన్నది చూద్దాము. మనం మొదటి రెండు రోజులు అయితే వెయ్యి రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలండి, ఒక రెండు రోజులు. తర్వాత ఐదు రోజులు అంటే మూడో తారీఖు నుంచి మనకి ఏడో తారీఖు వరకు ఈ ఐదు రోజులు కూడా తొమ్మిదేసి వందల రూపాయల చొప్పున మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. తర్వాత ఇంకొక ఐదు రోజులు ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఈ ఐదు రోజులు కూడా మనం ఎనిమిదేసి వందల రూపాయల చొప్పున పొదుపు చేసుకోవాలండి. తర్వాత మనం పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు ఈ ఐదు రోజులు కూడా ఏడేసి వందల రూపాయల చొప్పున పొదుపు చేసుకోవాలండి. తర్వాత ఐదు రోజులు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ ఐదు రోజులు కూడా మనం ఆరేసి వందల రూపాయల చొప్పున పొదుపు అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. తర్వాత ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ ఐదు రోజులు కూడా మనం ఐదేసి వందల రూపాయల చొప్పున అయితే పొదుపు చేసుకోవాలండి. మనము ఇప్పుడు ఒకటో రోజు నుంచి ఇరవై ఏడు రోజులు మనం ఏ విధంగా పొదుపు అయితే చేసుకున్నామో మొత్తం ఈ ఇరవై తర్వాత వచ్చే ఇరవై ఏడు రోజులు మొత్తం మనం యాభై నాలుగు రోజుల్లో ఆరు గ్రాముల బంగారం కొనుక్కోవాలనేది టార్గెట్ కదండి. ఈ ఆరు గ్రాముల బంగారం కొనుక్కునే టార్గెట్లో మనం ఇరవై ఏడు రోజులు ఒక భాగం, ఇంకో ఇరవై ఏడు రోజులు ఒక భాగంగా అనుకున్నాం కదండి. అందుకనే మనం మొదటి ఇరవై ఏడు రోజులు ఏ విధంగా అయితే పొదుపు చేసుకున్నామో తర్వాత ఇరవై ఏడు రోజులు కూడా మనం అదే విధంగా పొదుపు అయితే చేసుకోవాలి. అప్పుడు మనం మొత్తం ముప్పై తొమ్మిది వేలు పొదుపు అయితే చేసుకుంటాము.
మొత్తం మనం ఈ ఇరవై ఏడు రోజులు కూడా ఈ విధంగా పొదుపు చేసుకుంటే మనకి పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే అవుతుందండి. మనము రెండు సార్లు పొదుపు చేసుకోవాలి కాబట్టి ఈ విధంగా మొత్తం ముప్పై తొమ్మిది వేలు అవుతుంది. యాభై నాలుగు రోజులు కూడా ఈ విధంగా పొదుపు చేసుకుంటే మనం వెయ్యి రూపాయలు అయితే ఈ యాభై నాలుగు రోజుల్లో నాలుగు సార్లు వేయాల్సి ఉంటుందండి. ఇంకా తొమ్మిది వందలు పది సార్లు వేయాల్సి ఉంటుంది ఈ యాభై నాలుగు రోజుల్లో. అదే ఎనిమిది వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఐదు వందలు మొత్తం అవి కూడా మనం పదిహేను సార్లు వేయాల్సి ఉంటుంది. మొత్తం యాభై నాలుగు రోజుల్లో కలిపి అయితే చెప్తున్నానండి. అదే ఇరవై ఏడు రోజుల్లో అయితే ఐదైదు సార్లు వేయాల్సి ఉంటుంది. ఇదండి యాభై నాలుగు రోజుల్లో మనం ఆరు గ్రాములు కొనుక్కోవాలంటే సేవింగ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.